హలో ఎవ్రీవన్, మా mini home tour అయితే చూసేయండి. పూల బొకేలు వచ్చేసి నేను మీషోలో పెట్టానని చెప్పాను కదండి. కొన్ని అయితే చూపించా, కొన్ని అయితే చూపించలేదు కదా, సో కుదరలేదనమాట. ఈ పూలు వచ్చేసి నేను మీషోలోనే తీసుకున్నాను. ఒరిజినల్ ఫ్లవర్స్లా ఉన్నాయి కదా, చాలా అందంగా అయితే ఉన్నాయి. ఆ కుండీ నేను బయట తీసుకున్నాను. ఇది వచ్చేసి మా వారి చిన్న బెడ్రూము. సో ఆఫీస్ పర్పస్ లాగా ఇలా సెట్ చేసుకున్నారనమాట. ఈ రూమ్లోకి ఎవరిని రానివ్వను అని చెప్పారు. సో అది మా చిన్న బెడ్రూమ్ మొత్తం మా వారికే సంబంధించింది. ఇది వచ్చేసి హాలు. మేము టీవీ యూనిట్ మొత్తం పగలగొట్టి చేయించుకున్నాం. ఈ టైప్లో అయితే డెకరేషన్ చేసుకున్నాం. అవి కూడా నేను మీషోలోనే ఆర్డర్ పెట్టాను. లింక్ కావాలంటే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసి పూజ గది. సో వెంకటేశ్వర స్వామిది. సో నేను అదైతే ఓపెన్ చేయకూడదు, అందుకే మీకు చూపించలేదు. వీలైనప్పుడు పూజ చేసినప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ అయితే ఈ కలర్ కాంబినేషన్లో అండ్ బ్లాక్ అండ్ స్కై ఆ టైప్లో ఉంటుంది అనమాట. ఈ కలర్ కాంబినేషన్లో అయితే చేశారు, చాలా అందంగా ఉంది. ఇక్కడ నేను అన్నీ సంబంధించినవి నీట్గా పెట్టేసుకున్నాను. సో నేను పనికొచ్చిన వస్తువులు ఇవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఉప్పు కారాలు నా పర్సనల్గా, అంటే నేను వన్ డే అక్కడ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి బాల్కనీ. సో ఇక్కడ నేను వాషింగ్ మెషిన్, ఇంకా నేను బట్టలు విడిచినవి ఉంటాయి కదా, ఆ టబ్బు, ఇంకా గిన్నెలు ఆరబెట్టడానికి అవి పెట్టేసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకి బ్రష్లు, లిక్విడ్స్ ఉంటాయి కదండి వాషింగ్ మిషన్లో వేసి, అవన్నీ అక్కడ పెట్టుకుని. ఇది మా మాస్టర్ బెడ్రూమ్. మా చైత్ర అయితే పడుకుంది. సో స్లైడ్ డోర్స్ అనమాట. ఇది వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ మోడల్ అయితే పెట్టించుకున్నాను, మిర్రర్. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. That's for mini vlog.